చెన్నై రోడ్లపై ఆటోరిక్షాల హారన్లు మోగుతున్నాయి. బస్సులు వేగంగా దూసుకుపోతున్నాయి. మెట్రో రైళ్ల రద్దీ ప్రవహిస్తోంది. ఈ నగరం హృదయంలో ఒక మామూలు అపార్ట్మెంట్లో నివసిస్తున్నారు మురుగన్, లక్ష్మీలు. వీరికి 6 ఏళ్ల కొడుకు కన్నన్ ఉన్నాడు. కన్నన్ చురుకైన బాలుడు. అతని కళ్లలో ఎప్పుడూ ఒక తళుకు ఉంటుంది. లక్ష్మీ గర్భవతిగా ఉన్నప్పటి నుండి కన్నన్కు తమ్ముడు లేదా చెల్లెలు వస్తారనే ఆసక్తితో ఉన్నాడు. రాత్రి భోజనం చేస్తున్నప్పుడు అతను అడుగుతాడు, అమ్మా, బిడ్డకు నేను ఆడే బంతి నచ్చుతుందా? నేను అతనికి సైకిల్ తొక్కడం నేర్పిస్తానా? లక్ష్మి నవ్వుతూ చెప్తుంది, నీ తమ్ముడికి నీ ఆటలన్నీ ఇష్టమవుతాయి కన్నా. నీవు ప్రపంచంలోనే అత్యుత్తమ అన్నయ్యవుతావు. ఒకరోజు లక్ష్మీ బిడ్డ బట్టలు సర్దుతుండగా కన్నన్ పరుగెత్తుకొచ్చి అడిగాడు, అమ్మా, నేను చేసిన గాలిపటం బిడ్డకు నచ్చుతుందా? లక్ష్మి అతని తలపై నిమిరి, నీ గాలిపటం ఆకాశంలో ఎగురుతుంటే బిడ్డకు చాలా ఇష్టమవుతుంది. అప్పుడు లక్ష్మీ కడుపులో చిన్న కదలిక. రా కన్నా, నీ తమ్ముడు తన్నుకుంటున్నాడు, తాకిచూడు. కన్నన్ పరుగెత్తి చేయివేశాడు. మొదట ఏమీ అనిపించలేదు. ఒక్కసారిగా చిన్న తన్ను. కన్నన్ ముఖం సంతోషంతో వెలిగిపోయింది. అమ్మా, అతను నాతో ఆడమని చెప్తున్నాడు. మురుగన్ ఒక IT కంపెనీలో ఉద్యోగి. ఆ రోజు సాయంత్రం హడావిడిగా ఇంటికి వచ్చాడు. లక్ష్మీ, నేను మళ్ళీ లేటయ్యాను అంటూ ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు. కన్నన్ పరుగెత్తి వచ్చి అడిగాడు, నాన్నా, తమ్ముడు ఎప్పుడొస్తాడు? మురుగన్ నవ్వుతూ, ఇక కొన్ని రోజులే కొడుకు. అమ్మ గర్భం 9వ నెలలో ఉంది. కాని అప్పుడు లక్ష్మీకి చిన్న నొప్పి. ఆమె చేయి కడుపుపై వేసింది. కాని ముఖంలో చిరునవ్వు తెచ్చుకుని, ఏమీ లేదు, బిడ్డ తన్నాడు. మురుగన్కు కొంచెం ఆందోళన కలిగింది. కాని లక్ష్మీ చెప్పింది, నీవు ఆఫీసుకు వెళ్ళు, నేను బాగానే ఉన్నాను. ఆ రోజు మధ్యాహ్నం కన్నన్ తన గదిలో ఆడుకుంటుండగా వంటగది నుండి శబ్దం వినిపించింది. అమ్మా అని అరుస్తూ అతను పరుగెత్తాడు. అక్కడ లక్ష్మీ నేలపై పడి ఉంది, ముఖం విలవిలలాడుతూ చెమటలో తడిసిపోయి. అమ్మా, ఏమైంది? కన్నన్ భయపడి అడిగాడు. లక్ష్మీ కష్టపడి చెప్పింది, కన్నా, నా ఫోన్ తీసుకొని అంబులెన్స్కు కాల్ చెయ్యి. కన్నన్ చేతులు వణికాయి. కాని ధైర్యం చేసి ఫోన్ తీసుకుని 108కు కాల్ చేశాడు. నా అమ్మకు బాగులేదు. ఆమెకు బిడ్డ పుట్టబోతోంది, కాని కింద పడిపోయింది. దయచేసి త్వరగా రండి. అంబులెన్స్ త్వరగా వచ్చింది. లక్ష్మీని స్ట్రెచర్పై పడుకోబెట్టినప్పుడు కన్నన్ అమ్మ చేయి గట్టిగా పట్టుకున్నాడు. అమ్మా, నీకు ఏమీ కాదు, నేను హామీ ఇస్తున్నాను. ఆసుపత్రిలో కన్నన్ వెయిటింగ్ రూంలో కూర్చున్నాడు, కాళ్లు ఊపుతూ. మురుగన్ పరుగెత్తుకొచ్చాడు. నాన్నా, అమ్మా లోపల ఉంది, డాక్టర్లు చూస్తున్నారు. డాక్టర్ సుమతి గంభీరమైన ముఖంతో వచ్చింది. మురుగన్, లక్ష్మీకి మాయ ఊడిపోయింది. బిడ్డ పరిస్థితి తీవ్రంగా ఉంది.
లక్ష్మీకి చాలా రక్తం పోతోంది. మేము త్వరగా నిర్ణయం తీసుకోవాలి. మురుగన్ గుండె ఆగిపోయింది. నా లక్ష్మీ బిడ్డ ఇద్దరూ బాగుంటారు కదా? డాక్టర్ క్షణం ఆగింది. మేము అన్నీ చేస్తున్నాం. కాని ఒకరిని మాత్రమే కాపాడగలం. నీ నిర్ణయం కావాలి. మురుగన్ శ్వాస ఆడలేదు. నేనెలా ఎంచుకోగలను? అతను ఆపరేషన్ థియేటర్ ద్వారం వైపు చూశాడు. అక్కడ లక్ష్మీ ప్రాణాల కోసం పోరాడుతోంది. తరువాత వారు సంవత్సరాలుగా ఎదురుచూసిన బిడ్డను గుర్తుచేసుకున్నాడు. చివరకు విరిగిన స్వరంతో చెప్పాడు, లక్ష్మిని కాపాడండి. గంటల తరువాత లక్ష్మీ ఆసుపత్రి మంచంపై కళ్ళు తెరిచింది. మురుగన్ ఆమె పక్కన కళ్ళు ఏడుపుతో ఎర్రబడి ఉన్నాయి. లక్ష్మీ, నిన్ను వదులుకోలేకపోయాను అన్నాడు. బిడ్డను కోల్పోయిన వార్త విని లక్ష్మీ ఏడ్చింది. మన బిడ్డ అని మాట్లాడింది. అప్పుడు కన్నన్ తన అత్త రేవతి చేయి పట్టుకుని గదిలోకి వచ్చాడు. అమ్మా, నీకు బాగయిందా అని లక్ష్మీని కౌగిలించాడు. కాని తరువాత ఒక ప్రశ్న, నా తమ్ముడు ఎక్కడా? నేను అతన్ని చూడాలి. మురుగన్ శ్వాస ఆగిపోయింది. కన్నా, నీ తమ్ముడు. అతను దేవుని దగ్గరకు వెళ్ళిపోయాడు. కన్నన్ కళ్ళు నమ్మశక్యంగా విచ్చుకున్నాయి. లేదు, అది నిజం కాదు. నేను అతన్ని కాపాడతానని చెప్పాను. అతని స్వరం విరిగిపోయింది. కళ్ళు నీళ్లతో నిండాయి. అతనికి నేను కావాలి అని ఏడ్చాడు. డాక్టర్ సుమతి వచ్చి, నీకు కావాలంటే బిడ్డను ఒకసారి చూడొచ్చు. కన్నన్ గట్టి స్వరంతో చెప్పాడు. నాకు అతనితో వీడ్కోలు చెప్పాలి. తెల్లని షీట్లో చుట్టిన బిడ్డను తీసుకొచ్చారు. లక్ష్మి ఏడుస్తూ బిడ్డను చేతుల్లోకి తీసుకుంది. కన్నన్ అడిగాడు, అమ్మా, నేను అతన్ని ఒకసారి తీసుకోనా? లక్ష్మీ క్షణం ఆగినా డాక్టర్ అంగీకరించింది. కన్నన్ బిడ్డను ప్రేమగా చేతుల్లోకి తీసుకున్నాడు. నిన్ను కాపాడతానని చెప్పాను అని గుసగుసలాడి బిడ్డ చల్లని బుగ్గపై నిమిరాడు. గదిలో నిశ్శబ్దం. ఒక్కసారిగా చిన్న కేక. అందరూ షాకయ్యారు. బిడ్డ కళ్ళు తెరిచాడు. మరో బలమైన కేక. డాక్టర్ సుమతి పరుగెత్తివచ్చి స్టెథెస్కోప్తో పరీక్షించింది. ఇది అసాధ్యం. బిడ్డకు జీవన లక్షణాలు ఏవీ లేవు. ఇప్పుడు గుండె చప్పుడు సాధారణంగా ఉంది. శ్వాస బలంగా ఉంది. ఆమె ఆశ్చర్యంగా చెప్పింది. లక్ష్మీ బిడ్డను కౌగిలించుకుని ఏడ్చింది. మురుగన్ సంతోషంతో వణికాడు. కన్నన్ బిడ్డ చేయి పట్టుకుని నవ్వాడు. నేను చెప్పలేదా నేను అతన్ని కాపాడగలనని? డాక్టర్ చెప్పింది, ఇది దేవుని ఆశీస్సు. ఆసుపత్రిలో ఈ వార్త వ్యాపించింది. కన్నన్ ప్రేమ, దేవునిపై అతని నిష్కపటమైన ప్రార్థన ఒక అద్భుతాన్ని సృష్టించిందని అందరూ నమ్మారు. మురుగన్ కన్నన్ను చూసి అడిగాడు, నీవు ఇది ఎలా చేశావు కొడుకూ? కన్నన్ నవ్వుతూ చెప్పాడు, నేను దేవునితో అతన్ని తిరిగి ఇవ్వమని ప్రార్థించాను. దేవుడు విన్నాడు. ఆ రోజు నుండి కన్నన్ తన తమ్ముడిని, తన అద్భుత బిడ్డను ఎల్లప్పుడూ కాపాడతానని నిశ్చయించుకున్నాడు. ఈ కథ చెన్నైలో వ్యాపించింది. దేవుని కరుణపై, ఒక బాలుడి విశ్వాసంపై ప్రజలు నమ్మకం పెట్టారు.